హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు ఏం కర్రీ చేయబోతున్నానంటే ఇదిగోండి పునుకులు, పెసర పునుకులు అండి. పెద్ద సైజు ఇవి చూసారా. పెసర పునుకు మామిడికాయ మామిడికాయ కర్రీ చేస్తున్నానండి. చూడండి ఒకసారి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కట్ చేశాను, పచ్చిమిరపకాయలు అండి. పొయ్యి మీద స్టవ్ పెట్టాను, ఆయిల్ అయితే పోసాను కదా, మరి ఆయిల్ వేడెక్కేసింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఇదిగో ఉల్లిపాయలు అయితే వేసాను, మూత పెట్టేసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు మామిడికాయ ముక్కలు మనం ఏం చేద్దామంటే మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకుని మనం కూర దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత అందులో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది కూర. ఇంకా మనకి ఇందులో చింతపండు పులుపు అయితే అవసరం లేదండి. మిక్సీ పడదాం. ఇదిగో మామిడికాయ అయితే మిక్సీ పెట్టేశానండి, పేస్ట్ అయితే అయిపోయింది. మరి ఉల్లిపాయలు ఏగినాయేమో ఒకసారి చూద్దాము. సగం ఏగినాయండి, ఇంకా కొంచెం సేపు అయితే ఆగాలి. ఉల్లిపాయలు అయితే చూద్దాము. చూసారా బాగా ఫ్రై అయిపోయాయండి. బాగా దగ్గరికి వేగిపోవాలన్నమాట, మిగలకూడదు. కొంచెం కొంచెం అన్నా పునుకులు మరి ఎగిరేస్తున్నాం కదా మామిడికాయ వేసి. ఉప్పు కారం వేద్దామండి. కొంచెం వేసాను, కొద్దిగా పసుపు వేసాను, కారం వేసుకుందాం. చూసారా, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇదిగో కొంచెం వాటర్ తీసుకున్నానండి. పునుకు ఉడకాలి కదా, కొంచెం ఎక్కువ వాటర్ అయితేనే పోసానండి, ఎందుకంటే మళ్ళీ పులపేయం కాబట్టి. ఇదిగో పునుకులు వేసేస్తున్నాను చూడండి. ఉడకనిద్దాము. కూర ఎగిరిపోయింది ఎగిరిపోయిందో లేదో చూసారా, కూర అయితే చాలా బాగా రెడీ అవుతుంది. ఇదిగోండి పెద్ద పెద్ద పునుకులు. ఒక పునుకేసుకుంటే గిన్నెడు అన్నం అయితే తినేవచ్చండి నంచుకుంటానే. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా. ఒరిజినల్ పెసర పునుకులు అండి ఇవి. ఇవి నిన్న మా ఓనర్ గారు, నిన్న వీడియోలో పెట్టాను కదా మీకు, ఓనర్ గారు టిఫిను పొద్దున్నే పెసరట్టు, ఇడ్లీ, ఈ పునుగులు కూడా తెప్పించారు. బో టిఫిన్లో వేసారు. కానీ అయితే నేనైతే తినలేదండి. కర్రీ, ఈ పునుకుల కర్రీ అంటే నాకు చాలా చాలా ఇష్టము. అందుకే మా ఫ్రెండ్స్ని అడిగి మా ఫ్రెండ్స్ దగ్గర నేను తీసుకుని తీసుకొచ్చుకున్నాను. చూసారా, కూర అయితే ఎగిరిపోయింది కదండి. మరి ఇదిగో ఈ మామిడికాయ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులో వేస్తున్నాను చూడండి ఒకసారి. వేసేసానండి. చూసారా, ఇది ఒకసారి కొంచెం గట్టెట్టి ఇలా కలుపుకుందాం. ఎక్కువగా కలుపుకున్న పునుకు విడిపోద్దండి. ఇది మామూలుగా జొన్న పిండితో కూడా చేస్తారు పునుకులు. అలా కాకోకుండా ఓన్లీ ఉత్తి ఉత్తి పెసరపప్పు ఇలాగా పునుకులు అయితే రెడీ చేస్తారండి. క్యాటరింగ్ వాళ్ళు చాలా బాగా చేస్తారు. మా ఓనర్ గారు అయితే ఇప్పుడు వాళ్ళ దగ్గరే వాడతారండి. చూసారా, ఒక్క టూ మినిట్స్ అయితే, రెండు నిమిషాలు అయితే ఉడకనిద్దామండి. ఇప్పుడు ఇందులో ఏం వేస్తున్నాను చూడండి, కొత్తిమీర వేస్తున్నాను. వేసాను. ఒక నిమిషం మనం ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందాం. చూద్దామండి, కూర అయిపోయింది. అదిగో పునుకులు కడి కర్రీ అయితే చాలా చాలా బాగా కుదిరిందండి. చూసారా, సరిపోద్ది ఈ విధంగానే. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆపేసాను. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దామండి మనం, పునుకుల కూర ఎలా ఉందనేది. అదిగోండి, కర్రీ అయితే బాగా రెడీ అయిందండి. పునుకులు మామిడికాయ కర్రీ. చూసారా, టేస్ట్ చేసి మీకు ఎలా ఉందనేది చెప్తాను చెప్తానండి. ఇదిగో అన్నం అయితే పెట్టుకున్నానండి. కూర టేస్ట్ చేస్తున్నాను చూడండి.
నేను
కూర అయితే చాలా సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. మరి నేను తినేస్తున్నాను. ఓకే, ఈ విధంగా కర్రీ పునుకులు మామిడికాయ ఎలా చేయాలనేది మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చూడండి, వండి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.